ఈ ప్లేస్ వచ్చేసరికి ఇటలీ వెన్నీస్ అనమాట. సో వెన్నీస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటిది? సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని ఎప్పుడైతే హిస్టారికల్గా చూసుకుంటే ఈ యొక్క సముద్రం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బ్యాక్ వాటర్ని బేస్ చేసుకొని వీళ్ళు ఒక చిన్నపాటి నగరాన్ని అయితే క్రియేట్ చేయడం జరిగినది. సో మనం ఇవన్నీ చూస్తుంటాం కదా, ఎత్తైన బిల్డింగ్లు ఇవన్నీ కూడా. ఈ ఎత్తైన బిల్డింగుల దగ్గర నుంచి పక్క నుంచి ఒక పాయ మాదిరిగా వదిలిపెట్టేసి ఒక లేఅవుట్ అంటే మనకు రోడ్ల మాదిరిగా వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి వీళ్ళకు సరుకు రవాణా నుంచి మొదలు పెడితే వీళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ మిగతా అన్ని కూడా ఇక్కడ నుంచి తీసుకోవడం జరిగినది. సో వెనిస్ ఎందుకు బ్యూటీ, మనం చిన్న చిన్న పడవలలో అంటే ఫెర్రీ లాంటి పడవల మీద మనం ప్రయాణం చేస్తాం కదా, ప్రయాణం చేసుకుంటూ ఉంటాం. దీనికి ఎస్పెషల్లీ రోడ్స్ అనేటివి ఉండయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరు ఉండరు. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఏదైతే ఆ బిల్డింగ్ దాన్ని బట్టేసి ఏదైతే పీపుల్ అప్పుడు ఉండడం జరిగింది. సో ఏదైతే యూరోప్ పర్యటనలో భాగంగా మన మదన్న ఇటలీ వచ్చినప్పుడు ఈ యొక్క బ్యూటిఫుల్ వెన్నీస్ నగరాన్ని సందర్శించడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మనం చూస్తుంటే మనం ఏదైతే మెయిన్ సిటీ నుంచి పడవ నుంచి ఒక ఫెర్రీ లాంటి బోట్లో మనము ఇక్కడికి వస్తామన్నమాట. వచ్చిన తర్వాత ఏదైతే మనము ఇందాక వీడియోలో చూసినట్టు ఆ చిన్న చిన్న పడవల మీద ఇక్కడికి రావడం జరుగుతుంది అనమాట.